హాయ్ అండి, చూడండి ఉగావో కంపెనీ వాళ్ళది ఎలా ఉంటుందో చూద్దామని బ్లింకిట్లో బుక్ చేసామన్నమాట. చక్కగా చిన్న చిన్న పార్టీలకు కానీ పుట్టినరోజులకు కానీ ఎవరికైనా GIFT ఇవ్వాలన్నా కూడా చక్కగా ఇచ్చేయచ్చు. ప్యాకింగ్ కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఇలా ఫోన్ చేయగానే అలా వచ్చేసారు. మన ఇంటి ముందే ఉంటా ఉన్నట్టే అయిపోయింది అనమాట. అంత ఫాస్ట్గా డెలివరీ బ్లింకిట్. కావాల్సినవి కొన్ని కొన్ని మాత్రం పెడతా ఉంటాము, కానీ చాలా ఫాస్ట్ డెలివరీ అండి. ఐదు నిమిషాల్లో వచ్చేస్తారనమాట. ఇది చూద్దామని పెట్టాము, అసలు ఎలా వస్తాయో ఏంటో అని, కానీ సూపర్ అనమాట. చాలా చాలా బాగుంది. పీస్ లిల్లీ నూట యాభై రూపాయలు, నూట అరవై పడింది అంతే. ఎంత బాగుంది చూసారా. చక్కగా ఇలాగా గిఫ్ట్లకు మాత్రం ఇచ్చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. చక్కగా ఇంట్లో పెంచుకుంటాకి మంచి ఆక్సిజన్ ఫ్లవర్ వాటిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.